M L C Chintapandu Naveen Kumar alias Teenmar Mallanna చేసిన వ్యాఖ్యలపై దుమారం రేగుతోంది. జహీరాబాద్ బీసీల సమావేశంలో జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితనుద్దేశించి మల్లన్న చేసిన వ్యాఖ్యలు రాజకీయ ఉద్రిక్తతలకు దారితీసింది. తాను చేసిన వ్యాఖ్యలపై ఇప్పటికీ కట్టుబడి ఉన్నానని, తానేమీ అనుచిత వ్యాఖ్యలు చేయలేదంటున్నారు మల్లన్న. కవిత బంధువులే తనను చంపడానికి ప్రయత్నించారని ఆరోపిస్తున్నారు. మరోవైపు కవిత తనపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ మల్లన్నపై శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. తెలంగాణలో బీసీల కోసం పార్టీ స్థాపిస్తానంటున్న మల్లన్న, బీసీల కోసం పోరాడతానంటున్న కవిత మధ్య ఇప్పుడు పొలిటికల్ వార్ షురు అయింది.
జర్నలిస్టుగా తన ప్రయాణాన్ని ప్రారంభించిన చింతపండు నవీన్ కుమార్ తీన్మార్ వార్తలతో ఫేమస్ అయ్యారు. అధికార పక్షాన్ని ప్రశ్నించడం, ప్రజా సమస్యలను గలమెత్తే కార్యక్రమంతో మల్లన్నగా సుపరిచితమయ్యారు. అదే పేరుతో జర్నలిస్టుగా సొంతంగా ఓ ఛానల్ స్థాపించి మల్లన్న గతంలో అధికారంలో ఉన్న BRS పార్టీని అడుగడుగునా ప్రశ్నించారు. కేసీఆర్ సర్కారుకు వ్యతిరేకంగా గలమెత్తడంలో ముందు వరుసలో ఉండేవారు. ఈ క్రమంలో రాజకీయంగా కేసీఆర్ కు వ్యతిరేకంగా అడుగులు వేశారు మల్లన్న. ఈ క్రమంలో పలు పార్టీలకు మద్దతివ్వడం, పలువురు నాయకులను ఆకాశానికి ఎత్తడం వంటివి చేశారు. జర్నలిస్టుగా ఉంటూనే తన రాజకీయ ప్రయాణానికి శ్రీకారం చుట్టిన మల్లన్న మొదట ఇండిపెండెంట్గా పట్టభద్రుల ఎమ్మెల్సీకి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం Congress పార్టీలో చేరిన మల్లన్న Congress పార్టీ తరపున ఎమ్మెల్సీగా గెలుపొందారు. అంతకుముందు పలు పార్టీల్లో చేరి కొద్ది కాలంలోనే బయటకొచ్చేశారు మల్లన్న. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో Congress కోసం పనిచేసిన మల్లన్న ఈ పార్టీ విజయం సాధించిన నాటి నుండి సొంత పార్టీకి వ్యతిరేకంగా పలుమార్లు మాట్లాడడంతో Congress అధిష్టానం మల్లన్నను సస్పెండ్ చేసింది. బీసీ అసలైన లెక్కలు తేల్చాలని Congress సర్కార్ చేపట్టిన బీసీ కులగణన ప్రతులను చించడమే మల్లన్న సస్పెన్షన్కు కారణమైంది. సస్పెన్షన్కు ముందు నుండే బీసీల రాజ్యాధికారం అనే నినాదంతో సభలు, సమావేశాలకు హాజరై హాట్ కామెంట్స్ చేస్తూ ఉండేవారు. ఇటీవల బీసీలను కూడగట్టి రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం వచ్చేలా కృషి చేస్తానంటున్నారు మల్లన్న. ఈ క్రమంలో కొత్త పార్టీని సైతం ప్రారంభిస్తానని ప్రకటించారు. ఇందులో భాగంగా ఇటీవల జహీరాబాద్లో నిర్వహించిన బీసీల సమావేశంలో మల్లన్న చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఈ సమావేశంలో మల్లన్న మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం సీఎం రేవంత్ కేబినెట్ సమావేశంలో నిర్ణయించడం శుభ పరిణామమని, పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో పలు సవరణలు చేసి ఆర్డినెన్స్ రూపంలో గవర్నర్ ఆమోదం కోసం పంపారని చెప్పుకొచ్చారు. అయితే ఇదంతా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తన కృషిగా చెప్పుకోవడాన్ని మల్లన్న తప్పుబట్టారు.
BRS ఎమ్మెల్సీగా ఉన్న కవిత తన తండ్రి పార్టీ అధినేత కేసీఆర్కు రాసిన లేఖ లీక్ అవ్వడం, అనంతరం జరిగిన పరిణామాలతో ఆమె BRS పార్టీకి దూరంగా ఉంటున్నారు. కాళేశ్వరం కమిషన్ ముందు కేసీఆర్ విచారణకు హాజరైన సమయంలో తప్ప ఎక్కడా కవిత, కేసీఆర్ కలిసిన సందర్భాలు లేవు. తన తండ్రి కేసీఆర్ దేవుడు అంటూనే ఆయన చుట్టూ దెయ్యాలున్నాయంటున్న కవిత BRS కు దూరంగా ఉంటున్నారు. యాక్టివ్గా జాగృతి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. హైదరాబాద్లో జాగృతి కార్యాలయాన్ని ప్రారంభించిన కవిత జిల్లాల పర్యటనలకు సైతం శ్రీకారం చుట్టారు. కమిటీల నియామకం చేస్తూ జాగృతిని బలోపేతం చేస్తున్నారు. అవకాశం వచ్చినప్పుడల్లా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న Congress ప్రభుత్వాలకు వ్యతిరేకంగా గళం విప్పుతున్నారు. ఈ క్రమంలోనే కవిత బీసీ నినాదాన్ని అందుకున్నారు. బీసీ రిజర్వేషన్లపై సైతం స్టేట్మెంట్లు ఇస్తున్నారు. జాగృతిలోనూ బీసీ నేతలకు ప్రాధాన్యమిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టాలని నిరసనలు చేశారు. ఇలా బీసీ నినాదమెత్తుకున్న కవితను మల్లన్న పలుమార్లు ప్రశ్నించారు. అధికారంలో ఉన్నన్ని రోజులు కవితకు బీసీలు కనబడలేదా అని ప్రశ్నించారు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్ విస్తరణ తర్వాత వేగంగా పాలనాపరమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. వీలైనంత త్వరగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. స్థానిక ఎన్నికల నిర్వహణపై జరిగిన మంత్రాంగం తుది దశకు చేరుకోవడంతో ఈ నెలలో సాధ్యమైనంత తొందరలోనే ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో పలు సవరణలు చేసి ఆర్డినెన్స్ రూపంలో గవర్నర్ ఆమోదం పొందాలని, వెనువెంటనే ఎన్నికల ప్రక్రియను ప్రారంభించాలని నిర్ణయించారు. రిజర్వేషన్ల పెంపునకు సంబంధించి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని సెక్షన్ రెండు వందల ఎనభై ఐదులో పలు సవరణలు చేస్తూ ఫైలును రూపొందించారు. దాన్ని ఏ క్షణమైనా గవర్నర్కు పంపే అవకాశం ఉందని తెలుస్తోంది. గవర్నర్ ఆమోదిస్తే వెంటనే ఆర్డినెన్స్ జారీ అవుతుంది. కాబట్టి ఆర్డినెన్స్తో పాటు సవరించిన చట్టానికి అనుగుణంగా ఎన్నికల్లో రిజర్వేషన్లకు సంబంధించి ప్రత్యేక జీవోను విడుదల చేస్తారు. జీవోలో పేర్కొన్న వివరాల ప్రకారం మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో స్థానిక సంస్థల రిజర్వేషన్లను ఖరారు చేస్తారు. ఈ నెల ఇరవై ఐదులోగా రిజర్వేషన్ల ఖరారు చేసి సెప్టెంబర్ ముప్పైలోపు ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాలని ఇప్పటికే హైకోర్టు సూచించిన విషయం తెలిసిందే. ఆర్డినెన్స్ వచ్చిన రోజే జీవో విడుదల చేయాలని తెలంగాణ సర్కార్ భావిస్తోంది. ఆ వెంటనే ఎన్నికల ప్రకటన కూడా చేయాలని భావిస్తోంది. వీటిని న్యాయస్థానాల ద్వారా అడ్డుకునే ప్రయత్నాలు ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి వాటిని నివారించడానికి సుప్రీంకోర్టు, హైకోర్టులో ప్రభుత్వం తరపున కేవియట్ పిటిషన్లు వేస్తున్నారు. ఈ మొత్తం ప్రాసెస్లో సాంకేతిక సమస్యలు తలెత్తి బీసీలకు ప్రభుత్వ పరంగా రిజర్వేషన్లు దక్కకపోయినా పార్టీ పరంగా అయినా సరే రిజర్వేషన్లు ఖరారు చేయాలని Congress భావిస్తోంది.
సరిగ్గా ఇదే అంశంపై కవిత స్పందించడం వివాదానికి కారణమైంది. తెలంగాణ జాగృతి చేసిన పోరాటాల ఫలితంగానే సీఎం రేవంత్ రెడ్డి నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం కృషి చేస్తున్నారని, ఇది జాగృతి విజయమంటూ కవిత ఇచ్చిన స్టేట్మెంట్ పైనే రచ్చ జరిగింది. అసలు కవితకు బీసీలకు ఏం సంబంధం అంటూ మల్లన్న ప్రశ్నించారు. జహీరాబాద్లో జరిగిన బీసీల సమావేశంలో మల్లన్న కవితకు కౌంటర్ ఇచ్చారు. ఈ క్రమంలో తెలంగాణలో పూర్వం నుండి వస్తున్న కంచం పొత్తు మంచం పొత్తు అనే సామెతను మల్లన్న ఉపయోగించారు. కవితనుద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ భగ్గుమన్న జాగృతి కార్యకర్తలు మల్లన్న క్యూ న్యూస్ కార్యాలయాన్ని ముట్టడించారు. పలువురు మల్లన్న, ఆయన అనుచరులపై దాడి చేసేందుకు ప్రయత్నించారు. మల్లన్న కార్యాలయంలోని కిటికీ అద్దాలు, ఫర్నిచర్ ధ్వంసం చేస్తూ కవితకు అనుకూలంగా నినాదాలు చేశారు. ఆ సమయంలో తన కార్యాలయంలోనే ఉన్న మల్లన్నను సెక్యూరిటీ సిబ్బంది సురక్షితంగా కాపాడారు. మల్లన్న చేతికి, పలువురు సిబ్బందికి గాయాలయ్యాయి. మల్లన్న గన్మెన్లు గాల్లోకి సైతం కాల్పులు జరిపారు. తనను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై కవిత స్పందించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని, తన వెనుక ఉన్న లక్షలాది మంది మహిళలు, అన్నతమ్ములు చూస్తూ ఊరుకోరని హెచ్చరించారు కవిత. పోలీసు ఉన్నతాధికారులకు సైతం ఫిర్యాదు చేస్తానన్నారు. మల్లన్న మాత్రం తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోనన్నారు. తాను చేసిన వ్యాఖ్యలను ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తీసుకోనంటున్నారు. తనను చంపడానికి కుట్ర చేశారని, కవిత బంధువులే స్వయంగా హత్య చేయడానికి వచ్చారని ఫిర్యాదు చేశారు. మొత్తం వివాదానికి కారణమైన కంచం పొత్తు మంచం పొత్తు వ్యాఖ్యలపై వివరణ ఇచ్చారు. తెలంగాణలో బీసీలు కలిసి భోజనం చేయడాన్ని కంచం పొత్తు అంటారని, బియ్యం అందుకోవడాన్ని మంచం పొత్తు అంటారని, మీరు అనుకుంటున్న మంచం పొత్తు ఏంటో నాకు తెలియదంటూ మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు మల్లన్న. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ సాహిత్య అకాడమీ రూపొందించిన ఓ పుస్తకంలో కంచం పొత్తు మంచం పొత్తు వ్యాఖ్యలను చూపించారు. ఆ పుస్తకంలో మాజీ సీఎం కేసీఆర్ రాసిన ముందు మాటను సైతం చూపించిన మల్లన్న తన వ్యాఖ్యల ఆంతర్యాన్ని వివరించే ప్రయత్నం చేస్తారు. తెలంగాణ సమాజమే తాను తప్పు మాట్లాడానో ఒప్పు మాట్లాడానో నిర్ణయిస్తుందని ప్రజల్లోనే తేల్చుకుంటానంటున్నారు మల్లన్న. కవిత మాత్రం తనపై పరుష వ్యాఖ్యలు చేస్తే జాగృతి చూస్తూ ఊరుకోదని హెచ్చరిస్తున్నారు. తమ తమ రాజకీయ ప్రయోజనాల కోసం బీసీల నినాదాలను ఎత్తుకున్న ఈ నేతలిద్దరూ తమ ఉనికి కోసం చేస్తున్న ప్రయత్నాలను తెలంగాణ సమాజం గమనిస్తోంది.
తాను మాత్రం తగ్గేదేలే అంటున్నారు మల్లన్న. బీసీల పార్టీ ప్రారంభించకుండా అడ్డుకునే చర్యలుగా భావించాలని యావత్ బీసీ సెంటిమెంట్ కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు కవిత ఈ విషయంలో అధికార Congress పార్టీని టార్గెట్ చేస్తోంది. మల్లన్నపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో సీఎం రేవంత్ రెడ్డి మల్లన్నతో మాట్లాడించారని తాము భావించాల్సి ఉంటుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు కవిత. బీసీల చుట్టూ తిరుగుతున్న తెలంగాణ రాజకీయం ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి.